TV95 NEWS స్వాగతం. అడగకుండానే మంత్రి లోకేష్ కనిగిరికి వరమిచ్చారు అని మంత్రి డోలా అన్నారు. ప్రకాశం జిల్లా చరిత్రలోనే సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ రోజు ఇది అని మంత్రి డోలా ప్రసంగం. వైసీపీ పాలనలో పరిశ్రమలను పొరుగు రాష్ట్రాలకు తరిమివేశారు. 10 నెలల్లోనే ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టాం. దివాకరపల్లి సభలో ప్రజాప్రతినిధుల ప్రసంగం. కనిగిరి ప్రకాశం జిల్లా చరిత్రలోనే సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ రోజని దివాకరపల్లి సభలో పలువురు ప్రజాప్రతినిధులు పేర్కొన్నారు. CBG ప్లాంట్కు భూమి పూజ అనంతరం ఏర్పాటు చేసిన సభలో సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి మాట్లాడుతూ, ప్రకాశం జిల్లాలో పరిశ్రమల సాధనలో కృషి చేసిన మంత్రి నారా లోకేష్, విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్, సిఎస్ విజయానంద్కి, రిలయన్స్ ప్రజాప్రతినిధులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ప్రకాశం జిల్లా చరిత్రలోనే సువర్ణ అక్షరాలతో లిఖించదగ్గ రోజు. రిలయన్స్ తన మొదటి CBG ప్లాంట్ను ప్రకాశం జిల్లాలో స్థాపించడం పట్ల సంతోషంగా ఉంది. ఇందుకు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చొరవ మరవలేనిది. స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ వల్లే ఇది సాధ్యమైంది. 20 లక్షల ఉద్యోగాల కల్పనను కూటమి ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. గత వైసీపీ ప్రభుత్వం ఉన్న పరిశ్రమలను పొరుగు రాష్ట్రాలకు తరిమివేసింది. నేడు అనేక మంది పారిశ్రామికవేత్తలు ఏపీ వైపు చూస్తున్నారంటే అందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కృషే కారణం. ఇప్పటికే 5 లక్షలకు పైగా ఉద్యోగ అవకాశాలు కల్పించేలా కూటమి ప్రభుత్వం ముందడుగు వేసింది. సూపర్ 6 హామీలను నెరవేరుస్తున్నాం. 200 పెన్షన్ను 2000 చేశాం. జగన్ రెడ్డి 1000 రూపాయలు పెంచడానికి 5 ఏళ్లు పట్టింది. నేడు పెన్షన్ 4000 చేయడం జరిగింది. త్వరలోనే డిఎస్సి నోటిఫికేషన్ రానుంది. ఎస్సీ వర్గీకరణ పూర్తి చేసి ఈ నెలలోనే నోటిఫికేషన్ ఇవ్వనున్నాం. దీపం 2 పథకం ద్వారా మహిళలకు అండగా నిలుస్తున్నాం. విద్యా సంవత్సరం ప్రారంభం నాటికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం అందజేస్తాం. ప్రకాశం జిల్లా సర్వతోముఖాభివృద్ధికి కూటమి ప్రభుత్వం విశేషంగా కృషి చేస్తుంది. పేదల సేవలో ముఖ్యమంత్రి గారు ఉన్నారు. ఇంటి నిర్మాణానికి నిధులు ఇస్తున్నాం. గత ప్రభుత్వంలో మంజూరైన ఇళ్లకు కూడా సాయం పెంచడం జరిగింది. విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం వచ్చిన 9 నెలల్లోనే దేశంలో ఏ రాష్ట్రంలో ఇవ్వని పెన్షన్లను ఇస్తున్నాం. ఒక పెన్షన్లకే ఏడాది 30,000 రూపాయలు కోట్లు ఖర్చు పెడుతున్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. ఇచ్చిన హామీల ప్రకారం ప్రతి ఇంటికి 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాం. అన్న క్యాంటీన్లను తిరిగి ప్రారంభించాం. ఉచిత ఇసుకను అందిస్తున్నాం. తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ మే నెలలో అందిస్తాం. యువతకు ఉద్యోగాలు కల్పించేందుకు మంత్రి నారా లోకేష్ కృషి చేస్తున్నాం. మారుమూల ప్రాంతమైన కనిగిరికి రిలయన్స్ CBG plant తీసుకువచ్చారు. డిఎస్సి ద్వారా 16,000 ఉద్యోగాలు కల్పించడం జరుగుతుంది. గుజరాత్ తర్వాత ఏపీలోనే రిలయన్స్ అత్యధికంగా 1,00,000 కోట్ల పెట్టుబడి పెడుతుంది. తద్వారా గ్రామీణ ప్రాంతాల్లో యువతకు ఉపాధి లభిస్తుంది. నిరుపయోగ భూమిని ఉపయోగంలోకి తీసుకురావడం జరుగుతుంది. స్థానిక ఎమ్మెల్యే, కనిగిరి ఎమ్మెల్యే ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి మాట్లాడుతూ, కనిగిరి ప్రాంతంలో CBG ప్లాంటును పెట్టాలని రిలయన్స్ సంస్థను మంత్రి లోకేష్ కోరారు.
అడగకుండానే మాకు వరమిచ్చారు లోకేష్ గారు. కాబోయే ముఖ్యమంత్రి ఇలాంటి సంబరం చేసుకుంటామని ఊహించలేదు. యువగళం పాదయాత్రలో ప్రజలు విశేష ఆదరణ చూపారు. దానిని గుర్తుపెట్టుకుని CBG ప్లాంట్ను మా ప్రాంతానికి తీసుకువచ్చినందుకు ధన్యవాదాలు. రిలయన్స్ వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ వెనుకబడిన ప్రాంతాన్ని గుర్తుపెట్టుకోవాలని కోరుతున్నా. రిలయన్స్ ఇండస్ట్రీస్ డైరెక్టర్ PMS Prasad మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో భాగస్వామ్యమైనందుకు సంతోషంగా ఉంది. ఏపీ ప్రభుత్వంతో కలిసి పనిచేయడం గౌరవంగా భావిస్తున్నాం. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఏపీ అభివృద్ధి పథంలో ముందుకెళ్తుంది. ఏపీ ఉజ్వల భవిష్యత్తు కోసం మంత్రి నారా లోకేష్ గారు కృషి చేస్తున్నారు. గ్యాస్ ఉత్పత్తి కోసం కాకినాడలో 40,000 కోట్లు పెట్టుబడి పెట్టడం జరిగింది. దేశ ఇంధన భద్రత కోసం CBG ప్లాంట్ల నిర్మాణం మరో ముందడుగు. ఏపీ వ్యాప్తంగా 500 CBG ప్లాంట్లను నెలకొల్పుతాం. Reliance bio energy CEO Harindra K Tripathi మాట్లాడుతూ ఇది మనందరం గర్వించాల్సిన విషయం. బయోఫ్యూయల్ ఎకానమీలో ఇదొక మైలురాయిగా నిలుస్తుంది. గత 10 ఏళ్లలో బయోఫ్యూయల్ మార్కెట్ శరవేగంగా వృద్ధి చెందుతోంది. ఇప్పుడు 25 లక్షల కోట్లకు చేరుకుంది. గుజరాత్ తర్వాత ఏపీలోనే రిలయన్స్ అత్యధికంగా 1,00,000 కోట్ల పెట్టుబడులు పెట్టడం జరుగుతుంది. ఏపీలో పారిశ్రామిక అనుకూల వాతావరణం ఉంది. వచ్చే 2 ఏళ్లలో ఈ ప్రాంత రూపురేఖలు మారనున్నాయి.
సాదర స్వాగతం పలుకుతున్నాను. హలో, మార్చేటువంటి అధ్యాయం మొదలైంది. మీరందరూ సంతోషంగా ఉన్నారా? మన కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా వీక్షిస్తున్నటువంటి తెలుగు ప్రజలందరూ గర్వపడేలా ఇండస్ట్రియల్ పవర్ హౌస్ గా మార్చేందుకు తొలి అడుగు పడింది ఈ రోజు. మీ చప్పట్ల అక్షింతలు కురిపించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. మన ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రియల్ పవర్ హౌస్ గా మారడం మీకు ఎంత ఆనందంగా ఉంది? ఒక్కసారి మీ అల్లర్ల రూపంలో, మీ కేరింతల రూపంలో వినిపించవలసిందిగా కోరుకుంటున్నాను. ఈ ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్ట్ ద్వారా, ఈ ఎంటైర్ ప్రాజెక్ట్ ద్వారా 2 లక్షల కొన్ని లక్షల కోట్ల సంపద సృష్టించడం జరగబోతోందండి. ఆ కోట్ల సంపద మన దేశ భవిష్యత్తుకి కూడా ఉపయోగపడబోతుంది. ప్రపంచ పటంలో మన ఆంధ్రప్రదేశ్ని ఒక్కసారిగా తలెత్తుకుని చూసేలాగా, ప్రపంచం విశ్వం మొత్తం మన ఆంధ్రప్రదేశ్ తలెత్తుకుని చూసేలా చేయబోయేటువంటి ప్రాజెక్ట్ అండి ఇది. సో ఇంత గొప్ప project, Reliance new energy integrated compressed biogas hub, ఇక్కడ మన ప్రకాశం జిల్లాలో మన వెనుకబడిన ప్రాంతాన్ని ఎంచుకుని మొట్టమొదటి ఇంటిగ్రేటెడ్ ప్రాజెక్ట్ ని ఇక్కడ స్థాపిస్తున్నందుకు మనస్ఫూర్తిగా మీ చప్పట్ల రూపంలో.
ఈ భూమి పూజ కార్యక్రమంలో దివి నుంచి భూమికి దిగి దేవతలు దిగి వచ్చినట్టు మీరంతా ఎక్కడెక్కడి నుంచో ఇన్ని లక్షల మంది, ఇన్ని వేల మంది, ఇన్ని లక్షల మంది మీడియా మాధ్యమాల ద్వారా వీక్షిస్తున్నారు. ఇన్ని వేల మంది ఇక్కడ ప్రజెంట్ అయ్యారు. మీ అందరికీ పేరు పేరున స్వాగతం పలుకుతున్నాం. మీరు ఎల్ఈడి స్క్రీన్ పైన చూడొచ్చండి, శంకుస్థాపన జరుగుతోంది. ఒక యజ్ఞానికి శ్రీకారం చుడుతున్నారు. సో మనస్ఫూర్తిగా మీరు వారిని అభినందించాలి. ఇంత ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ మన ఆంధ్రప్రదేశ్కి రావడం ఒక తెలుగు బిడ్డగా, ఒక భారతీయ పుడమిపై పుట్టినటువంటి బిడ్డగా గర్విస్తున్నాను నేను. ఇప్పటి వరకు మన జిల్లాల నుంచి చాలా పౌరుడు ఎదగాలి. తను మాత్రమే కాదండి, తనతో పాటు మొత్తం 1650 crore in taxes and duties, bolstering the state's financial growth, paving the way for an eco-friendly future. And ఇంత గొప్ప ప్రాజెక్ట్ ఎక్కడ తలపెట్టబోతున్నారో తెలుసండి? అంటే బీడు భూమి, అంటే people call it waste lands. అంటే అక్కడ ప్రాణం పోసుకోవాలంటే చాలా కష్టం. నీరు వరుణుడు కరుణించగా భూగర్భ జలాలు ఇంకిపోయి డ్రై ల్యాండ్స్ గా మారిపోయినటువంటి ల్యాండ్స్ ని తీసుకుని అలాంటి ల్యాండ్స్ లో గ్రీన్ ఎనర్జీ ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది సోలార్ ఎనర్జీతో పాటుగా. అంటే ఒక రకమైన ప్లాంటేషన్ చేస్తారండి. అదంతా మీకు ఇంకా సేపట్లో ఏవీలో చూపిస్తారు. ఆ ప్లాంటేషన్ ద్వారా.
We are very happy today that we have finally made a significant progress in Andhra Pradesh. Starting anything is always a bit challenging, but the whole administration made our task much simpler. And on behalf of our leader, Anant Ambani ji, we are confident that with the such a fast way of working by the state administration, we will do something which Andhra Pradesh would not have seen before in the area of industrialization, that too in the clean energy. We will work together with all the stakeholders and take this journey forward. Thank you. Yeah, I think it is very simple. It is the ease of doing business and speed of execution. Andhra Pradesh government matches our style of working, and I think both the departments of Andhra Pradesh and our departments, they collaborate and complement each other. So that is why <laughs> I think Andhra Pradesh was always number one and will remain number one, the way we are seeing their commitment and the speed of execution.
Vamsi Krishna Jasti, Head of Energy Plantation for Reliance Bioenergy Business.
And this is one of the unique project that we are doing in Kanigiri Mandal. In this project, we intend to bring about 5,000 acres of wasteland into cultivation by cultivating energy crops after rejuvenating the soil. This energy crops will be utilized as a captive feedstock for the integrated CBG hub that we are planning to come up in the area that the government has allotted us. Along with this, we will partner with farmers also in a leased model as well as the direct cultivation model, wherein the farmers would be offered a contract to grow this particular crop. After using for captive consumption, they can sell it to us at a predetermined rate. So with this, in this model, both organization as well as the farmers would also get benefited. We will make every effort along with the government in transforming this dry wasteland into a cultivable land, which will have its own spillover effect on the ecology of this particular region, as we are going to work on water conservation and at a scale we are going to do it. So we are sure that our efforts will transform the rural and agrarian landscape of this particular area.